అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు సోదరులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. చిన్న మనకి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి గాను నిధులనేవి విడుదల చేయడానికి సిద్ధమైనట్లుగా తెలుస్తుందండి. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి గాను మనకి యొక్క అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి ఈ యొక్క 20,000 ఎప్పుడు జమ చేస్తుంది అన్న దానిపై ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. కీలక అప్డేట్ అయితే జారీ చేసిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. సో అప్డేట్ ఏంటి, అసలు ఈ యొక్క నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు అన్నది ఈ వీడియోలో పూర్తి సమాచారం అంతా కూడా తెలుసుకుందామండి. వీడియోనైతే చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారండి. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. దీని ద్వారా మరికొంతమందికి సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం మనకి చిన్న కామ రైతులందరూ కూడా ఎదురు చూస్తారు మనకి అన్నదాత సుఖీభవ పథకం అండి. అయితే దీనికి సంబంధించి గాను మనకి రాష్ట్ర ప్రభుత్వ నిధులు అనేవి అయితే విడుదల చేయడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తుందన్నమాట. అయితే ప్రస్తుతం అందరికీ ఉండే డౌట్ ఏంటంటే ఈ యొక్క 20,000 ఎప్పుడు విడుదల చేస్తుందని చెప్పేసి. అయితే మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే మనకి రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయల చొప్పున అందించబోతుందండి. ఇప్పటికే మనకి కేంద్ర ప్రభుత్వం మనకి 18 విడతల కింద అయితే విడుదల చేసుకుంటూ వచ్చింది. గతంలో కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వం మనకి 13,500 రూపాయలు అనేవి అయితే అందించేది. అయితే ప్రభుత్వం 20,000 రూపాయల వరకు అందిస్తామని చెప్పేసి అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే మనకి యొక్క 14,000 ఎప్పుడు విడుదల చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అన్న దానిపై చాలామందికి అయితే సందేశం అయితే ఉందన్నమాట. అయితే మనకి యొక్క 14,000 అనేవి అయితే విడతల వారీగా విడుదల చేసే అవకాశం ఉందండి. అయితే దీనికి సంబంధించి కానీ కొన్ని కండిషన్స్ అనేవి అయితే ఉన్నాయన్నమాట. సో కంపల్సరీగా ఈ కేవైసీ అయితే నమోదై ఉండాలండి. సో దీనివల్ల ఏంటంటే మనకి సో ప్రభుత్వం అర్హులను గుర్తించి ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క నిధులు అనేవి అయితే విడుదల చేసే అవకాశం ఉందన్నమాట. అయితే దీనికి సంబంధించి గాను రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంటుందన్నమాట. దీనికి సంబంధించి గాను మనకి రేపు ఎల్లుండిలో అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉందండి. ఎప్పుడు దీనిపై అధికారిక ప్రకటన చేసినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.